నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు KS Prasad గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, విజయసాయి రెడ్డి మోదీ మీటింగ్ దీన్ని ఎలా చూడాలి అంటారు? అంటే ఇంతకు ముందు కూడా వైఎస్ఆర్సీపీతో నడవడానికి విజయసాయి రెడ్డి కారణం అని చెప్పి కొన్ని చోట్ల మనం వార్తలు విన్నాం. ఇప్పుడు మళ్ళీ విజయసాయి రెడ్డి వైఎస్ఆర్సీపీకి దూరం అవుతున్నారు, ఇప్పుడు మోదీకి తో కలవటం, ఇది ఎలా దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఫస్ట్ థింగ్, రాజ్యసభకు రాజీనామా చేశాడు. నీ సీట్ ఎవరికి ఇమ్మంటావు, మా బీజేపీ మేము తీసుకోమా అని ఒక పజిలింగ్లో ఉన్నారు ఆల్రెడీ. అదొక పజిల్. రెండోది ఏంటంటే, నాకు ఈ విజయసాయి రెడ్డి మూవ్స్ అన్నీ తెలంగాణలో మా దేవేందర్ గౌడ్ గారు ఉన్నారు తెలుగుదేశం పరంగా, ఆయనది, సుజనా చౌదరిది, సీఎం రమేష్, టీజీ వెంకటేష్ ఇలాంటి వాళ్ళందరి మూవ్స్తో కలిపి కొడితే ఎలా ఉంటుంది, ఒకటే దెబ్బ, ఒక దెబ్బకు 100 పెట్టలలో ఒక పజిల్ కొట్టారు. ఎందుకంటే సాధారణంగా రాజ్యసభ 3 రాజీనామా చేయగానే ఎగేసుకుని పొగేసుకుని ఇది నాది ఇది నాది అని అలా ఇంద్ర సినిమాలో బ్రహ్మానందం పెంచినట్టు పెంచేసుకున్నారు. మరి విజయసాయి రెడ్డి 2 నెలలు అయినా సరే ఇప్పటికీ దిక్కు దేవన లేదు రాజీనామాకి. మూడో మూవ్ ఏంటంటే, ఇక్కడ మీరు గమనిస్తే విజయసాయి రెడ్డి అగైన్ మోడీ గారితో డైలాగ్ ఓపెనింగ్ అన్న దగ్గర ఏముంది, సుజనా చౌదరి, సీఎం రమేష్ తెలుగుదేశం పరంగా వెళ్ళి లాస్ట్ మేము ఓడిపోవడానికి కారణం బీజేపీయే, బీజేపీతో పొత్తు కోల్పోవడం బట్టే ఓడిపోయామని పగొడి కబుర్లు చెప్పారు కదా. ఈసారి కూడా అదే అయింది కదా. ఇప్పుడు కూటమి లోపలికి వచ్చి మాకు సపోర్ట్ చేయండి, ఎందుకంటే మేము 300 స్థానాలు గెలవలేము ఈసారి, బీజేపీకి ముందే తెలుసు. కోయిలేషన్ గవర్నమెంట్లో లోపల ఉన్న వాళ్ళతో సపోర్ట్ తీసుకుని అందరికీ మినిస్టర్లు ఇచ్చి చేయాలి. అక్కడ ఢిల్లీలో ప్రాణాలు తినేసేది విజయసాయి రెడ్డికి ఒక్కడికి. విజయసాయి రెడ్డి టార్చర్ భరించలేకపోయాడు. ఎన్నిసార్లు చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారు నేను కూటమి లోపలికి రాను, బయట నుంచే సపోర్ట్ చేస్తా అన్న కోణంలో ఏమైంది, విజయసాయి రెడ్డి గారిని ఢిల్లీలో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్లు కూడా చూడని పరిస్థితుల్లో జవహర్ రెడ్డి అపాయింట్మెంట్లు చేసేవాడు.
ఓకే.
సో ఆబ్వియస్లీ ఏమవుతుంది జవహర్ రెడ్డికి అన్నది ఒక ఇప్పుడు కోటరీ కింద అర్థం. ఇక్కడ కోటరీ అని చెప్పాడు, కోటరీ అంటే ఎవరు? నాకు తెలిసి సజ్జల సుబ్బారెడ్డి గారు అండ్ విజయసాయి రెడ్డి గారు, వీళ్ళు ముగ్గురే కోటరీ. వీళ్ళు ముగ్గురు కానీ కోటరీ ఏముందో నాకు తెలియదు. ఖచ్చితంగా ఏముంది, విజయసాయి రెడ్డిని ఢిల్లీ అపాయింట్మెంట్ చూడకుండా జగన్మోహన్ రెడ్డి లాస్ట్ 3 అపాయింట్మెంట్లు నాకు తెలిసి ఆయనే జవహర్ రెడ్డి గారు చూశారు. So obviously it has become a friction.
Okay.
ఆయన దృష్టిలో ఆయన కోటరీ అనుకున్నాడు. సీఎంఓ ఆఫీసే సీఎం అపాయింట్మెంట్స్ ఎవరు చూడాలి? చీఫ్ సెక్రటరీ చూస్తాడు, లేదా పార్టీలో పార్లమెంటరీ పార్టీ లీడరు నెక్స్ట్ వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు వెళ్తే నా ప్రాణం తినేస్తారు, పొత్తుకురా లోపలికి రా లోపలికి రా. సుజనా చౌదరి కూడా లాస్ట్ టైం చెప్పిన పిట్టకబుర్లు నీవే కదా. వాళ్ళకి మినిస్టర్లు వదులుకోవడం ఇష్టం లేదు. అశోక్ గజపతి గారు ఒకలే ఇసిరేశారు సార్ రిజైన్ చేసి, వీళ్ళు ఇంకా ఎలాగైనా సరే ఒప్పించేద్దాం అన్న తాపత్రయంలో ఉన్నారు. వీళ్ళకి రాజీనామాలు చేయడం, ఆ ధరంపోవడం దీక్షలు చేయడం ఎవరికి ఏ కోసం ఇష్టం లేదు ఆ సుజనా చౌదరి బ్యాచ్కి.
ఓకే.
సో సేమ్ ఇప్పుడు కూడా అదే, బీజేపీతో పెట్టుకుంటూ మనకు పని అవ్వదు. ఎలక్షన్ కమిషన్లు ఇలాంటివన్నీ మనం మేనేజ్ చేయడం ఎవరి వలన కాదు. వాళ్ళు డీజీపీలు మార్చేస్తారు, సిఎస్లు మార్చేస్తారు, ఇవన్నీ తెలిసిన విషయాలే. కొత్త ఏముంది, లాస్ట్ టైం ఇదే మడతకాచ తెలుగుదేశంకి ఇచ్చారు కదా వాళ్ళు బీజేపీ వాళ్ళు ధరంపోవడం దీక్షలు చేస్తే, ఈసారి జగన్మోహన్ రెడ్డికి వేశారు. వాళ్ళకేముంది, ఎవడైనా ఒకటే వాళ్ళకి.
వీళ్ళు రెడీగా ఉన్నారు కొంత కింద నక్కలాగా, నువ్వు పెళ్ళి 20 ఇష్టం తూచి తూచి వచ్చేస్తాను వచ్చేస్తాను పారిపోయారు లోపలికి. అప్పుడు నష్టపోయింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. సో దీంట్లో ఎక్కువ నష్టపోయింది ఎవరు అంటే విజయసాయి రెడ్డి.
ఓకే.
అటు బీజేపీ బంబాడింగ్ ఎలా ఉంటుందో తెలుసు కదా. ఇప్పుడు కూడా సీట్ వదిలేశాడు, ఎవరికి ఇస్తారు? నాకేమైనా కన్సిడర్ చేస్తారా బీజేపీ పరంగానే అడిగిన ఛాన్స్ ఉంటుంది.
ఓకే. అంటే ఏంటి ఇప్పుడు మళ్ళీ బీజేపీలో జాయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయంటారా విజయసాయి రెడ్డి?
జాయిన్ అయితే మంచిదే కదా, ఒక విధంగా పొలిటికల్ మూవ్సే కదా ఇవి.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డికి మీరు చెక్ చెప్దామని ట్రై చేశారండి, అటు నుంచి చెక్ తప్పించుకుని ఇంకో మూవ్ ఉంటారు కదా, అటు నుంచి చెక్కు తప్పించిన మూవ్కి అవతల పీకలు తెగిపోయే పరిస్థితి వస్తే ఏడు చేస్తాడు?
ఓకే. అంటే ఇంక రాజకీయాల్లోనే ఉండను అన్న వార్తలు కూడాను విజయసాయి రెడ్డి నోటి నుంచి విన్నాం. మరివి?
ఇంకా అదే నేను చెప్తున్నాను. దేవేంద్ర గౌడ్ ఉన్నాడు, ఏమైంది ఇక్కడ తెలంగాణ ఉద్యమం ఉల్బెత్తలు లేతుంటే కేసీఆర్ కన్నా నేనే తీసిమారు కన్నా ఉద్యమం చేశాడు.
హ్మ్.
ప్రతి దగ్గర టీజీలు అంటించి ఆంధ్రాన్ని కనబడితే తెలంగాణ అంటించాడు. అంత చూసిన తర్వాత ఏట్లేదని చెప్పి ప్రజారాజ్యంలో కలిసిపోయాడు, నిలబడ్డాడు, ఓడిపోయాడు. 4 రోజుల తర్వాత వెళ్ళి మైసూర్ రెడ్డి బకెట్తో నీళ్ళు స్నానం చేసి వచ్చాడు. అలా ఇద్దరు కలిపి వచ్చారు లోపలికి. రాగానే ఇద్దరికి రాజ్యసభ తలెట్టారు.
హ్మ్.
ఆరోగ్యం పోలేకనే లేదా చక్రం తీపేసి ఉంది ఇప్పటికి. తెలుగుదేశంలో అప్పుడు నెంబర్ 2 కదా దేవేందర్ గౌడ్.
అవును.
మరి నెంబర్ 2 నోడితేనే మూలు నలుపుతారు పార్టీలు. ఏ తెలుగుదేశం మూవ్ చేస్తే అబ్బా వాటే రాజకీయం, ఈ జగన్మోహన్ రెడ్డి చేత కదేటి, అదే మూవ్ కొట్టాడు. వెళ్ళి వెళ్ళి అక్కడ కాసేపు ఆడుకుంటారు తర్వాత చూద్దాం అని. ఏమైంది మా అయితే మళ్ళీ రాజ్యసభ పడేస్తారు. దానికి ప్రత్యేక రాజకీయాల్లో ఎలా నెల్లూరులో మళ్ళీ నిలబెట్టినట్టు ఈ బాధలు లేవు కదా.
హ్మ్.
పొలిటికల్ గేమ్ అమ్మా ఇది. ఎవరు చెస్ కాయిన్లు వాళ్ళు మూవ్ చేస్తున్నప్పుడు అవతల నుంచి కూడా పజిలింగ్ కాయిన్స్ ఉంటాయి.
ఓకే.
మినిస్టర్ని మూవ్ చేస్తే ఎలాగుంటుంది అవతలడికి? అరే మినిస్టర్ ఎలాగైనా వెళ్తుంది చెస్లో, రైట్ వెళ్తుంది, లెఫ్ట్ వెళ్తుంది, స్ట్రైట్ వెళ్తుంది, అడ్డంగా కూడా వెళ్తుంది.
హ్మ్.
అక్కడ అడ్డంగా అడ్డు దొరికితే చంపేస్తుంది అది అన్న భయం ఉంటుంది కదా.
అవును.
ఆ మూవే ఇచ్చాడు ఇప్పుడు.
ఓకే.
అదే ఇంకా బోలు మంది భోగనికలు ఉన్నారు కదా వైఎస్ఆర్సీపీలో, ముక్కు ముఖం తెలియని వాళ్ళు, రూపాయి డబ్బులు ఇవ్వకుండా రాజ్యసభ జాక్పాట్లు కొట్టిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళని ఎందుకు వాడుకోండి? విజయసాయి రెడ్డితో ఎందుకు మూవ్ చేశారు?
ఏమై ఉండొచ్చు వెనకాతల?
ఏమై ఉండదు, పార్టీ మూవ్. వీళ్ళు ఊరికే కాదంబరనత్వాన్ని పవర్ట్లు అడ్డు పెట్టారు. ఎంత వైఎస్ఆర్సీపీ అని కథలు చెప్తున్నప్పుడు ఒరిజినల్ వైఎస్ఆర్సీపీ గేమ్ ఎలా ఉంటుందో చూపిస్తే ఎలాగ ఉంటుంది.
ఓకే. ఇదంతా పొలిటికల్ గేమే అంటారు.
గేమే part of the game. Trump కార్డులు తీసి కొడతారు ఇప్పుడు.
okay.
జోకర్ ప్యాకెట్ అడిగినోడికి తెలుస్తుంది. సడన్గా అవతలకి గేమ్ అయిపోద్ది. ఏడు చేస్తారు? జోకర్ తీసి కొడతాడు. ఏది పిల్లి జోకర్, అది ఎత్తుకోలేడు, సావలేడు. ఓ మూవ్ చెక్ పడినట్టే కదా.
అవును.
Try to read in between the lines. Coterie అని ఓ బాంబు పేల్చాడు విజయసాయి రెడ్డి. కోటరీ అంటే ఎవరు?
హ్మ్.
మళ్ళీ సుబ్బారెడ్డి చుట్టపైన బాబాయ్ మాట్లాడే కంప్లైంట్లు ఇవ్వగలరా? జీతభత్యాలు లేకుండా కూడా జీవితాంతం పనిచేసి జహాపన నువ్వు గ్రేట్ అనుకునే విజయసాయి రెడ్డి నన్ను నేనే కోటరీలో తప్పు చేశానని చెప్పుకోగలడా?
హ్మ్.
ఇప్పుడు రాజిరెడ్డి గారి నుంచి ఉన్నాడు. ఇప్పుడు మిగిలింది ఎవరు? ఆ బకరావరు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి. అందరూ తిడుతున్నారు కదా బయట ఉన్న వాళ్ళు అందరూ, అంతా సజ్జలని.
ఓకే.
వాళ్ళతో పాటు నేను కూడా గల వినిపిస్తాను. ఎందుకంటే ఆయన రేపు ఎల్లుండి నుంచి దాన్ని ఏమంటారు, బయటకు వచ్చి ఆ జనాలు కలుస్తున్నాడు Jaganmohan Reddy sir.
Sajjala Ramakrishna Okay.
So దాంతో ఏమవుద్ది, జగన్మోహన్ రెడ్డి గారికి బయటకు వచ్చి కలుస్తున్నారు అన్నది అందరు బడబాగినేటి మనం అంతా సజ్జల నుంచి ఓడిపోయిన సజ్జల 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 సస్తున్నారు కదా అందరూ. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా.
సో ఇంకా నెక్స్ట్ మూవ్స్ కి ఇది ప్రారంభం అంటారు.
మూవ్ పడిపోయింది, వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ లేదు ఇప్పటికి. 2 నెలలు అయింది, పీక్కోలేక లక్కోలేక వస్తున్నారు అందరూ.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ పొలిటికల్ గేమ్ అనేది ఆంధ్రప్రదేశ్ లో స్టార్ట్ కాబోతుంది.
స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
ఫుట్బాల్ అమ్మా, నువ్వు తన్ను గోల్ కీపర్ పట్టుకున్నాడు, ఆడు ఇసరాలి కదా, గ్రౌండ్లోకి ఇసరాలి, లేదంటే మధ్యలో గోల్ అయిపోయిందని చెప్పి నేను పట్టుకుంది తప్పని ఎంపైర్ గోల్ ఇచ్చాడు, అందుకని బాల్ మధ్యలో పెట్టి ఆడాలన్న దగ్గర ఏం ఆడాలో తెలియాలి కదా.
ఓకే.
ఈ మనం గోల్ కొట్టాం కాబట్టి డిఫెండ్ చేద్దామా, లేకపోతే ఇంకా గోల్ ఎక్కువ కొడదాం అటాక్ చేద్దామా?
సార్, ఇది ప్రజా తీర్పు కరెక్టే, కాకపోతే మధ్యలో ఏమైనా అంటే ఇప్పుడు చూస్తున్న పరిణామాలను బట్టి మళ్ళీ ఎలక్షన్స్కి ఏమైనా దారితీసే అవకాశాలు
జరగని పని అది, మర్చిపో.
ఓకే.
అది ఎవడని చెప్తాడు బుర్ర తక్కువ ఏదో అని అర్థం.
ఓకే.
ఎవరు పవర్ వదులుకుంటారు? ఆరు సర్కమాస్టెన్సెస్లో లాస్ట్ ఇయర్ ఇప్పుడు ప్రజా వ్యతిరేకత ఎక్కువగా ఉన్నప్పుడు ఒక గేమ్ ఉంటుంది, ఇది ఎలక్షన్స్ ప్రీపోన్ చేసుకుని ముందుకు వెళ్ళడానికి.
ఓకే.
అంత సిచ్యువేషన్స్ ఎవ్వరు అంత అట్రిబ్యూట్ అయ్యి ఉండవు. కళ్ళ ముందు 151 గెలిచినోడికి లటక్కని 11 వచ్చాయి, వీళ్ళు 164 రేపు పొద్దున మెటమెటలాడి ముందుకెళ్ళి రేపు పొద్దున బల్లుమంటే ఆల్రెడీ తమిళనాడు తరహా రాజకీయానికి తెరలేపి కూర్చున్నారు ఆంధ్రప్రదేశ్.
ఓకే.
ఎవరికి ఇస్తారు ఛాన్స్ తెలీదు, ఇస్తే అదృష్టం, ఇవ్వకపోతే కూర్చోబెడతారు శాపదిండి ఇచ్చి. ఆ పరిస్థితుల్లో ఎవరు ఎంతంత అనుభవం ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు can they face again?
Okay.
ఆ పనిలో ఉంటారు ఇప్పుడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.